नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी अभयमुनिचे आदिशक्तिवे निरतमुखाचे नीरजा ममुदयचोच्चे मातङ्गिवे महिमल चूपे महालक्ष्मी वे अभय मुनिचे आदिशक्ति वे ममुनिरतमु काचे वे। ममु वे। महिमल चूपे महालक्ष्मी नमो नमस्ते श्री लक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी నమో నమస్తే వరలక్ష్మి జగములక్ష్మి వే శుభముల సౌభాగ్యలక్ష్మి వే జగముల జయలక్ష్మి వే శుభములనిచ్చే సౌభాగ్యలక్ష్మి వే సంతే సే क्तिवे सन्तसमिचे सन्तानलक्ष्मिवे मङ्गलकरमो महाशक्तिवे नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी आदिलक्ष्मी धान्यलक्ष्मी आदि लक्ष्मी विद्यालक्ष्मी धनलक्ष्मी आदिलक्ष्मी धान्यलक्ष्मी धैर्यलक्ष्मी लक्ष्मी संतान लक्ष्मी विजयलक्ष्मी विद्यालक्ष्मी धनलक्ष्मी नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी नमो नमस्ते श्रीलक्ष्मी नमस्ते श्री लक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी नमो नमस्ते श्री लक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी लक्ष्मी अभयमुनि च यादि शक्तिवे निरतम काचे नीराक्षिवे मम मा मातंगिवे महिमल मा మహాలక్ష్మివే అభయమునిచే ఆదిశక్తివే నిరతముకాచే మహిమలు మహిమలుమస్తే శ్రీలక్ష్మి నమో నమస్తే వరలక్ష్మీ नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी जगमूलनीले जया जयलक्ष्मि वे सौभाग्य सौभाग्यलक्ष्मि वे जया जयलक्ष्मि वे सौभाग्य सौभाग्यलक्ष्मि वे सन्तसमिचे सन्तानलक्ष्मि वे कर्मौ क्तिवे सन्तसमिचे सन्तानलक्ष्मिवे मङ्गलकरमो महाशक्तिवे नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी लक्ष्मी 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 धान्य संतान विजय विद्या लक्ष्मी धन लक्ष्मी आदि लक्ष्मी धान्य लक्ष्मी आदिलक्ष्मी लक्ष्मी धैर्यलक्ष्मी गजल संतान लक्ष्मी विजय लक्ष्मी विद्या लक्ष्मी धन लक्ष्मी, लक्ष्मी।, लक्ष्मी, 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 लक्ष्मी. नमो नमस्ते लक्ष्मी नमो नमस्ते लक्ष्मी नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी नमो नमस्ते श्रीलक्ष्मी नमो नमस्ते वरलक्ष्मी नमो नमस्ते श्रीलक्ष्मी

పసుపులు అద్దరి కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే గాజులు వేయరే కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే గాజులు వేయరే మల్లేమాలతో జాజీవిర జాజులతో జగదే కాయహారే మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు మందారమాలలు చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు చామంతి మాలలు మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు మందార మాలలు చలనైనా సరస్వతమ్మకు చామంతి మాలలు చామంతి మాలలు సుకునాల గాయత్రమ్మకు పుష్పాలు తులసి సుగుణాల గాయత్ర సువర్ణ పుష్పాలు తులసి దలమాలలు మాలలు మల్లెల మాలలతో జాజీవిర జాజులతో జగదీ ారాయణకి నైవేద్యం పెట్టరి అనురాగాల అనపూర్ణమ్మకు హారతులు అనురాగా అన్న పూర్ణమ్మకు హారతులు ఇవ్వరే బంగళారతులు మల్లీలతో జాజీ విరజాజులతో జగదీతమాతను పులచేజయ హారతులు జీజీలు పాడరి కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు ఇద్దరే పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే కుందనాలు వై భవలక్ష్మికి కుంకుమలుదిద్దరే పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే గాజులు వేయరే కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే గాజులు వేయరే జా జీ విరజాజులతో జెగ దేకా మాతను కొలజీ జయ జీ జేలు పాడరే మనసైనా మహాలక్ష్మమ్మకు మందార మాలలు మందారమాలలు మాలలు చల సరస్వతమ్మకు చామంతి మాలలు చామంతి మాలలు సుగునాలగాయితీ కోసం వర్ణ పుష్పాలు తులసి దళమాలలు సుగుణాల గాయత్రమ్మ కోసం పుష్పాలు తులసి దలమాలలు మల్లెల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులియరే జే జేలు పాడరే మల్లెల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులియరే జే జయలు పాడరే ముచ్చాల ముక్కులు వేసి రతనాల పీటలు వేసి మరు మల్లెల మాలలు అల్లి మావిల్లా తోరణ మళ్ళీ శ్రావణ లక్ష్మి వచ్చే పోయమ్మో మా ఇలాపుని వేరావమ్మాయిలవేలుపుని వేరావమ్మా మాయమ్మ ముత్యాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్ల మాలలు అల్లి మావిల్ల తోరణ మళ్ళీ శ్రావణ లక్ష్మి వచ్చే పోయమ్మా నీవే ఇలవేలుపునీ మాయమ్మ పొద్దు పొద్దున లేచి శుద్ధిగా స్నానము చేసి తీరొక్క పూలను తెచ్చి నీ పూజలు చేసేదమ్మ అభిషేకం అర్చన చేసి కుంకుమ పూజలు చేసి అభిషేకం అర్చన చేసి కుంకుమ పూజలు చేసి పండ్లు పరమాన్నం నైవేద్యం పెట్టదమమ్మ నీ నోములు నోచదమ్మ వరలక్ష్మి మాయమ్మ చల్లంగా పొద్దు లేచి శుద్ధిగా స్నానము చేసి తీరొక్క పూలను తెచ్చి నీ పూజలు చేసేదమమ్మ అభిషేకం అర్చన చేసి కుంకుమ పూజలు చేసి పండ్లు పరమాణం నైవేద్యం పెట్టదమమ్మ నీ నోములు నోచతమమ్మా వరలక్ష్మి తల్లి మము చల్లంగా చూడాలమ్మా మాయమ్మ మము చల్లంగా చూడాలమ్మా మాయమ్మ ముత్యాల ముగ్గులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్ల మాలలు అల్లి మా మావిళ్ళ తోరణమల్లి శ్రావణ లక్ష్మి వచ్చిందమ్మా ఓయమ్మా మాయమ్మ మాయిల వేలుపు నీవే రావమ్మా పట్టంచు ఎర్రని చీర పసుపు పారాని బెట్టి ఎర్రనైన గాజులు వేసి ఓడి బియ్యం పోసదమమ్మ పట్టంచు ఎర్రని చీర పసుపు పారాని బెట్టి ఎర్రనైన గాజులు వేసి ఓడి బియ్యం పోసదమమ్మ నీ రూపం మదిలో నిలిపి నిరతమ్ము నిన్నే తలిచి నీవే మా తల్లివి అంటూ నీ సేవలు చేసేదమమ్మ నీ రూపం అదిలో నిలిపి నిరతమ్ము నిన్నే తలిచి నీవే మాయమ్మవి అంటూ మీ సేవలు చేసేదమ్మమ్మ సిరి సంపద లీయగరావా వరలక్ష్మి పోయమ్మా మము చల్లంగా చూడాలమ్మా మాయమ్మ సిరి సంపద లీయగరావమ్మా వరలక్ష్మి మము చల్లంగా చూడాలమ్మా మాయమ్మ ముత్యాల ముక్కులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్లెల మాలలు అల్లి బావిల్ల తోరలు మళ్ళీ శ్రావణ లక్ష్మి వచ్చింది వేలుపుని వేరావమ్మ మాయమ్మ ముత్యాల ముక్కులు వేసి రతనాల పీటలు వేసి మరుమల్లెల మాలలు అల్లి బావిల్ల తోరణ మల్లి శ్రావణవర వచ్చింది వచ్చింది లక్ష్మి వే మహాలక్ష్మి వే శ్రావణ మాసపు వరలక్ష్మి వే శ్రీ లక్ష్మి శ్రావణ మాసపు వరలక్ష్మి శ్రీ శ్రీచక్ర స్థిరవాసి శ్రీవైష్ణవి శ్రీదేవి భూదేవి మాధవి శ్రీమల్లి శ్రీవల్లివి సిరులసకు చల్లని మాతల్లివి श्रीचक्र श्रीवैष्णवी श्रीदेवी भूदेवी श्रीमाधवी श्रीमाधविमल्लिवि श्रीवल्लिविलु सिरुलसगु चल्लि मा श्रीलक्ष्मिवे महलक्ष्मीवे श्रावसपु वरलक्ष्मीवे श्रीलक्ष्मिवे महलक्ष्मीवे श्रावसपु वरलक्ष्मीवे మందార మల్లెలు చామంతులు మనసారా చేసేదము నీ పూజలు మందార మల్లెలు చామంతులు మనసారా చేసేదము నీ పూజలు మది నిలిపేము నీ రూపము మాయమ్మ నీవంటూ నిన్ను కలిచేము మది నిలిపేము నీ రూపము మాయమ్మ నీవంటూ నిన్ను కలిచేము శ్రీ లక్ష్మి వే మహాలక్ష్మి వే శ్రావణ మాస పువరలక్ష్మి వే శ్రీ లక్ష్మి వే మహాలక్ష్మి వే శ్రావణ మాస పువరలక్ష్మి వే పదునాలుగు భువనాలు పాలించే పద్మాక్షి దేవికి ప్రణామము పదునాలుగు భువనాలు పాలించే పద్మాక్షి దేవికి ప్రణామము పాలించుమా పరిపాలించుమా పసుపు కుంకుమలిచ్చి ఇచ్చి దీవించుమా పాలించుమా పరిపాలించుమా పసుపు కుంకుమ ఇచ్చి దీవించుమా శ్రీలక్ష్మివే మహాలక్ష్మివే శ్రావణమాసపు వరలక్ష్మివే వే మహాలక్ష్మి